ప్రస్తుతం మనము నాలేశ్వర్ గ్రామంలో ఉన్నాం. ఇక్కడ రైతు పంట పొలాన్ని ధ్వంసం చేసిన సంఘటన స్థలానికి వచ్చినాం. ప్రస్తుతం రైతుతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏం పేరు సార్ మీ పేరు?
నా పేరు కోటేశ్వరు సార్.
సార్.
మా పేరు కోటేశ్వరు, నా మాది నాలేశ్వరు. నాలేశ్వరు ఈ ఏరియా అంతా మా తాత ముత్తాల సంపాదించిన ప్రాపర్టీ ఇది జమాన్ల నుంచి. అయితే మేము గతం నుంచే నా సాగు చేసుకుంటున్నాము, ఇట్లనే పంటలు పండించుకుంటాము. ఇది కొంచెం పట్టల్యాండ్ ఉన్నది, మళ్ళీ ఇందులో కొంచెం ఎస్ఆర్ఎస్ఎల్ ఉన్నది. అందరూ ప్రజలలాగా మేము నాటుకుంటున్నాం, అందరిలాగా పని చేసుకుని పంట పండించుకుంటున్నాము.
ఎంత ఎన్ని ఎకరాలు వేసారు సార్ మీరు?
ఇది ఒక ఐదు ఆరు ఎకరాలు ఉంటుంది సార్ ఇది. మిగతా ఏమైనా పడుతున్నది అటు, మిగతా అటు కొంత పట్టలాన్ని నాటుకుంటాము. ఇక్కడ గోదావరి నది పక్కది, ఆ నీళ్ళు వస్తే ఆ నీళ్ళతో లూజ్ వాటర్తో మోటార్లకి ఎక్కించుకోపోతాము. అయితే తుంగిలి విలేజ్ వల్ల వచ్చి మా పంట పెట్టిన పొలంని, నాటిన పొలంని కోసుకొని ఐదు ఎకరాలు ఇవి మోటార్ ధ్వంసం చేసారు, పైపులన్నీ ధ్వంసం చేసారు.
ఎవరు తుంగినలు ఎవరు?
తుంగిని రవిదొర, కాంతరావు, వారి పేరు సంబంధం ఏం లేదు వాళ్ళకి.
అంటే వాళ్ళకి మీకు ఏమైనా కక్షలున్నాయా?
మాకు కావాలని అది పక్క పని, అది బార్డర్ కదా, అది ఆ బార్డర్ దాటేస్తారు. మాకు ఇక్కడ దేవుళ్ళు ఉన్నాయి అనుకుంటా, ఇది మా దేవుళ్ళదో అనుకుంటా మమ్మల్ని బెదిరిస్తున్నారు. ఇక కొంచెం మంది మాకు పడిరాని నాలేశ్వర్ల వ్యక్తులు కూడా ఉంటారు కొందరు, వాళ్ళ కుమ్మక్కై మమ్మల్ని అటాక్ చేసి బెదిరించి ఈ భూమి ఇది రాత్రి దగ్గర పదకొండు అయింది సార్.
ఎన్ని గంటలకు సుమారుగా రాత్రి ఎన్ని గంటలకు ఇది?
ఇది పదకొండు అయింది. పదకొండు గంటల నుంచి చాలు చేసారు. వచ్చేసారి చూసేదాకంటే అంత లైట్లు పెట్టుకొని నిలబడ్డారు, కత్తులు కట్టర్ల లెక్క పెట్టుకొని ఆడవాళ్ళ గన్మెల లెక్క వస్తే చంపేస్తామని.
ఎంతమంది ఉన్నారు వాళ్ళు సుమారుగా?
ఓ దగ్గర ఏడు ఎనిమిది మంది పది మంది దాకా ఉన్నారు.
అంటే ఇప్పుడే జరిగిందా, ఇంతకుముందు జరిగిందా ఈ సంఘటన?
ఇంతకుముందు ఒకసారి జరిగింది ఇట్లనే, జరిగింది ఇట్లనే దొంగతనం కోసుకపోయారు. ఎస్ఐ సార్ కూడా ఒకసారి బెదిరించాడు వాళ్ళు పోవద్దని, మధ్యలో బంద్ చేసారు. మళ్ళీ ఇప్పుడు చాలా అయింది, మళ్ళీ చాలా చేసారా చాలా చేసారు. ఎన్ని మాటలు కంప్లైంట్ ఇచ్చినా ఏ అధికారి కూడా మాకు రెస్పాన్స్ ఇస్తలేడు. ఇక మండల చుట్టూ ఇటు పోలీసు చుట్టూ తిరుగుతున్నాం కానీ మాకు ఎక్కడ న్యాయం చేస్తలేరు.
ఇప్పుడు మీకేం న్యాయం కావాలనుకుంటున్నారు మీరు?
ఇది మా భూమి మాకు కావాలా, మా పంట మాకు దా ఇయ్యాలా. వాళ్ళు ఎక్కడ కోసిర్రు, ఏడ పెట్టిర్రు, వాళ్ళు మొత్తం ఎత్తుకపోయారు. మా పంట మాకు ఇప్పించే ప్రయత్నం చేయరు. అందరి దయ వల్ల, అధికారుల దయ వల్ల కూడా మాకు రక్షిస్తే మేము జర.
ప్రస్తుతం మనము దృశ్యాలను లైవ్లో చూస్తున్నాము. రైతు పంట చేనులోని దౌర్జన్యంగా రాత్రి పదకొండు గంటలకు అక్రమంగా కోసుకుపోయిన తుంగిని వీడీసీ పైన రైతు కొట్ట కోటేశ్వరరావు గారు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. నవీపేట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఇది రెండవ ఘటన. మరి అధికారులు ఏం చేస్తారనేది వేచి చూద్దాం. అలాగే రైతులు కష్టపడి పండించుకున్న పంటల్ని కూడా వీడీసీ అక్రమ ఆగడాలకు అంతు పొంతు లేకుండా పోయింది. దీనిపైన సిపిఆర్ కూడా స్పందించి న్యాయం.